అధికార కూటమి ప్రభుత్వ బెదిరింపులు, దౌర్జన్యాలు, అడ్డంకులు, నిర్బంధాల మధ్య నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి స్థానిక ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన హవాను కూడా చాటుకుంది. అత్యధిక స్థానాల్లో విజయకేతనం ఎగురవేసింది. ఎక్కడికెక్కడ అధికార కూటమి పార్టీల నాయకులు, ఆ నేతల యొక్క బెదిరింపులు ఏ విధంగా ఉన్నాయో మనం చూసాం. అలా ఉన్నా కానీ తీవ్ర బెదిరింపులకు పాల్పడినా కూడా చాలా చోట్ల వాళ్ళ ఆటలు సాగలేదు. చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఒత్తిడికి గురైనా కానీ ఫైనల్గా వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల వైపే నిలబడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు వాళ్ళంతా కూడా అండగా నిలిచారు. ఒక చోటనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అన్ని చోట్ల కూడా ఇదే తంతు. ఒక చోట రెండు చోట్ల అనేసి కాదు, ప్రతి ఒక్క చోట కిడ్నాప్ చేయడాలు, ఇంట్లో దాచిపెట్టడాలు. చాలా దారుణం ఏమంటే మొత్తం 50 స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్రాక్సిమేట్లీగా 30 స్థానాల్లో గెలుచుకుంది. 11 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ 11 స్థానాలు. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. 11 11 అని చెప్పేసి ఎగతాళి చేశారు కదా, ఆ 11 వాళ్ళకి వచ్చింది నిన్న. 11 మాత్రమే వచ్చాయి నిన్న వాళ్ళకి. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో నిన్న 2 ఎంపీపీ, ఒక వైస్ ఎంపీపీ, తర్వాత కోఆప్షన్ 4 ఉప సర్పంచ్ పదవులకి ఎన్నికలు జరిగాయి. 2 ఎంపీపీలతో పాటు వైస్ ఎంపీపీ, అదేవిధంగా కోఆప్షన్ సభ్యుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా కైవసం చేసుకుంది. కానీ మార్కాపురం ఎంపీపీగా బండి లక్ష్మీదేవి, అదేవిధంగా త్రిపురాంతకం ఎంపీపీగా ఆల సుబ్బమ్మ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీగా లింగంగుంట్ల రాములు, ఎర్రగొండపాలెం కోఆప్షన్ సభ్యుడిగా సయ్యద్ సాదిక్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికయ్యారు. ఇక్కడైతే ఇంకా ఘోరం. ఇక్కడ త్రిపురాంతకంలో ఎంపీటీసీ సభ్యురాలు ఎం సృజన అనే ఒక అమ్మాయిని భయపెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చెప్పేసి చూసినటువంటి తెలుగుదేశం పార్టీకి ఆమె వాళ్ళకే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. మామూలు గుడి కాదు. ఎంపీపీ ఉప ఎన్నికల్లో పాల్గొనేందుకు తెలుగుదేశం పార్టీ మద్దతు వర్గంతో వచ్చేటువంటి ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి ఆళ్ళ సుబ్బమ్మకు మద్దతుగా చెయ్యెత్తింది. ఆ వీడియో మీరు అందరూ కూడా చూడొచ్చు. దీంతోనే మాజీ ఎంపీపీ ఎవరైతే కోట్ల సుబ్బారెడ్డి ఉన్నాడో ఆ ముసలాయన ఆ అమ్మాయి చున్నీ పట్టుకొని లాగుతున్నాడు. చేయి దించమని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఆ సృజన అనే మహిళను బెదిరిస్తున్నాడు. మీరు ఆ వీడియోని బాగా చూడండి.
ముసలోడు నా సామిరంగా మామూలుడు కాదు. అమ్మాయిని బెదిరిస్తున్నాడు. ఏంటి, మేము నిన్ను ఇన్ని రోజులు రూమ్లో పెట్టి నిర్బంధించినా కానీ నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా సపోర్ట్ చేస్తావని చెప్పేసి ఆ సృజన అనే మహిళను ఏ విధంగా బట్టలు బట్టి లాగుతున్నాడు. దీంతోపాటు మేడపి గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇండిపెండెంట్ ఎంపీటీసీ సభ్యుడు కృష్ణ నేరుగా వచ్చి సుబ్బమ్మకు మద్దతు ఇచ్చాడు. ఫలితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆళ్ళ సుబ్బమ్మ ఎంపీపీగా ఎన్నికైపోయింది. పుల్లల చెరువులో కూడా బలం లేకపోయినా తెలుగుదేశం పార్టీ కుయుక్తులు పడింది. రెండు వర్గాలకు సమానంగా ఓట్లు రావడంతోనే లాటరీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంది. పైన దేవుడు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉంటాడు. చూడండి. అదేవిధంగా మాజీ ఎంపీపీ ఆళ్ళ ఆంజనేయ రెడ్డి వెంటే ఉంటానని చెప్పేసి మాట ఇచ్చాను, నిలబెట్టుకున్నాను. నేను మొదటి నుంచి జగనన్న అభిమానిని, ఆయన చరిష్మాతోనే ఎంపీటీసీ సభ్యురాలుగా గెలిచా. కొంతమంది నన్ను మభ్య పెట్టాలని చెప్పేసి చూశారు. 3 రోజులుగా హౌస్ అరెస్ట్ చేసి ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఇక్కడ తీసుకొచ్చారు. ఈ విధంగా ఇబ్బంది పెట్టారు. అయినా కానీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డాను అని చెప్పేసి ఎవరైతే ఆ మహిళ ఎం సృజన అమ్మాయి ఉందో ఆమె మాట్లాడడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గెలిచారంటే ఎంపీటీసీలు వాళ్ళంతా కూడా వీళ్ళేదో ప్రలోభాలు పెట్టి రూమ్లో పెట్టి బంధించినంత మాత్రాన పొలోమని చెప్పేసి ఓట్లు వేశారు కదా. ఎంత దారుణం అసలు. వీడియోని చూడండి మీరందరూ కూడా. ఎంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేసిందంటే మహిళలు అనేసి గౌరవం కూడా లేకుండా నీచాతి నీచంగా చండాలంగా అసలు చాలా వర్స్ట్గా బిహేవ్ చేసింది.
ఆ మహిళనైతే చున్నీ బట్టి లాగుతున్నాడు. అయినా కానీ ఆ మహిళ ఎక్కడ కానీ తలగ్గోలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా సపోర్ట్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ఆమె సహకరించింది. అది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అంటే అలా ఉంటారు. ఎవరో కొంతమంది ఉంటారు డబ్బులు కక్కుర్తిపడి ఏడ్చేవాళ్ళు.